Creations అండి. సంక్రాంతి నోములో భాగంగా మరొక నోము చూపిస్తున్నానండి. ఇది నవధాన్యాల నోము అండి. దీనికి కావాల్సినవండి ప్లేట్లు, ఏవైనా సరే ప్లేట్లు తీసుకోవచ్చు. నేనైతే ఈ మోడల్లో తెచ్చాను. ఇవి బేగం బజార్లో దొరుకుతాయి మనకి. ఇవి 9 ప్లేట్లు తీసుకుని 9 రకాల నవధాన్యాలు పోసుకొని నోముకోవాలండి. నవధాన్యాలని ప్లేట్లో పోసుకున్నానండి. 9 రకాల నవధాన్యాలు. పెసర్లు ఒకటి, తర్వాత ఉలువలు, తర్వాత శనగలండి, తర్వాత కందులు. మన కందులు అందుబాటులో లేనప్పుడు కందిపప్పు పోసుకున్నానండి. తర్వాత మినుములు, మినుముల బదులు మినపప్పు పోసుకున్నానండి. తర్వాత అలసందలు కానీ బొబ్బర్లు కానీ పోసుకోవచ్చండి. తర్వాత నువ్వులు, వడ్లు, గోధుమలు. ఇవైతే 9 రకాలండి. మొత్తము 9 రకాల నవధాన్యాలు. నేను ఇంకా 3 మీకు చూపించట్లేదు. మొత్తం 9 ప్లేట్లు తీసుకొని 9 రకాలు గోధుమలు, వడ్లు, పెసర్లు, శనగలు, కందులు, నువ్వులు, మినుములు, ఉలువలు, అలసందలు. ఈ 9 రకాలు 9 ప్లేట్లలో పోసుకొని నోముకోవచ్చండి. ఇట్లా నవధాన్యాలని జిప్లాక్ కవర్లో పోసుకొని కూడా ప్యాక్ చేసుకొని కూడా ప్లేట్లో పెట్టుకోవచ్చు, లేదంటే ప్లేట్లో విడిగా నింపుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. ఇది సెకండ్ నోమండి. పీటల మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాలు. 13 చెక్క పీటలు. చెక్క పీటలు అంటే ఇట్లా 3 ఎట్లా అయినా పెట్టుకోవచ్చు అండి, 3 రకాలు ఉన్నాయి. తర్వాత అరుగు మీద అద్దాలు. ఒక అరుగు అంటే మనకి ఇంకా బయట అరుగు మీద నోముకోలేము కాబట్టి టైల్స్ అని ఏదైనా తీసుకోవచ్చండి. అరుగులాగానే టైల్స్ని అరుగులాగా భావిస్తున్నాను ఇక్కడ. ఈ పీట మీద పిల్లెన్లు 2 జతగా దారం కట్టి పీట మీద పిల్లెన్లు పెట్టి అరుగు మీద అద్దం పెట్టి ఇట్లా జతగా నోముకోవాలండి. ఇది ఒక్క గౌరమ్మ పెడితే సరిపోతుందండి. 13 పీటలు, 13 అరుగులు, అద్దాలు అన్ని ఇట్లా 13 సెట్లు సెట్ చేసుకొని ఒక దాని మీద గౌరమ్మ పెట్టుకొని నోముకుంటే సరిపోతుందండి. దీని పేరు పీటల మీద పిల్లెన్లు, అరుగు మీద అద్దాలు.